హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో ఈవీఎంల హ్యాకింగ్ సంబంధించి ఇప్పటికీ కొంత వివాదం నడుస్తుంది. దానికి సంబంధించి వైసీపీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి balineni srinivasa reddy ఎన్నికల కమిషన్ ని ఆశ్రయించారు. కొన్ని ఈవీఎంలపై డౌట్ ఉంది, ఆ డౌట్ ఉన్నటువంటి ఈవీఎంని తిరిగి కౌంటింగ్ చేయాలని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. దాని మీద ఎన్నికల కమిషన్ సరిగా స్పందించకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి హైకోర్టు కూడా వెళ్ళిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే వరుసగా వైసీపీ నేతలపైన కూటమి ప్రభుత్వం కేసులు పెడుతూ వస్తుంది. ఇప్పటికే చాలా మంది నేతలపైన కూటమి ప్రభుత్వం కేసులు పెడుతూ వస్తుంటే తాజాగా వాసుదేవరెడ్డి పైన కూడా కేసు పెట్టింది. గతంలో ప్రభుత్వంలో ఏదైతే లిక్కర్కి సంబంధించినటువంటి వివాదం ఉందో దానికి సంబంధించి కొంత అవినీతి జరిగిందంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో ఇదే ఇష్యూస్ గురించి ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడదాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు శేఖర్ రెడ్డి గారు. శేఖర్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి అశోక్ గారు, మీకు అలాగే ప్రజా చైతన్యం టీవీ వీక్షకులందరికీ కూడా నమస్కారాలండి.
సార్, ఏంటి ఎన్నికలకు సంబంధించి ఈవీఎంల మీద మీరు చాలా కాలంగా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఓడిపోయినప్పటికి కూడా దాన్ని పట్టు వదలకుండా మాట్లాడుతూ వస్తున్నారు. ఈ రోజు ఎన్నికల కమిషన్ కూడా సరిగా స్పందించకపోయింది మీ ప్రశ్నలకు కూడా. ఏం చెప్తారు?
అంటే అశోక్ గారు, మొదటగా మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ప్రపంచంలోని అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న 150 కోట్ల మంది జనాభా వాళ్ళల్లో ఓటు హక్కు వచ్చిన వాళ్ళందరూ కలిసి ఎన్నుకున్న ప్రభుత్వాలు మనల్ని 5 ఏళ్ల పాటు పరిపాలన చేసే విధంగా మన రాజ్యాంగం పొందుపరిచిన హక్కు అది. దాన్ని వినియోగించుకోవడంలో భాగంగా ఎంతో మంది ఓట్లు వేయడం కోసం అమెరికాల నుంచి వచ్చారు, వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి తమ ఓటు వినియోగించుకుని వెళ్ళడం జరిగింది. ఓటు వినియోగించుకుని వెళ్ళిన వాళ్ళకి ఈ రోజు అందరికీ కూడా అనుమానాలు తావెత్తున్నాయి. ఎవరికో ఎందుకు, మా ఓటు వాళ్ళందరికీ కూడా ఏమనిపిస్తుంది, మా ఓటు నిజంగానే మేము వేసింది కూడా చోట పడిందా లేదా, మేము వేసిన అభ్యర్థి గెలుపొందలేదు అంటే మా ఓటు పడిందా లేదా అని చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత రోజు నుంచి గ్రామాల్లో ఏ చదువు చదువుకోని వాళ్ళండి, చదువుకోని నిరుద్యోగులు ఏదైతే గ్రామాల్లో పనులకి, పొలం పనులకి వెళ్ళే వాళ్ళు, లేకపోతే ఇంకో వృత్తులు చేసుకునే వాళ్ళు, వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, మా ఓట్లు ఏమైపోయాయి అని చెప్పి, మా ఓట్లు ఏమైపోయాయి అని చెప్పి చాలా చోట్ల ఫ్లెక్సీలు వెలిచినటువంటి చరిత్ర కూడా ఆంధ్రప్రదేశ్లో చూసాం. కాకపోతే ఒక రాజకీయ పార్టీకి చెందిన ప్రతినిధిగా ఒక వ్యవస్థని కించపరిచే విధంగా, ఏదైతే పనితీరుని మనం తప్పుపట్టే విధంగా మనం మాట్లాడకూడదు. సో మనం దాన్ని చట్టపరంగా మాత్రమే ఎదుర్కోవాలి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒంగోలు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులైనటువంటి ఏదైతే balineni srinivasa reddy గారు కానీ, లేకపోతే విజయనగరం మాజీ ఎంపీ అయినటువంటి బెల్లాన చంద్రశేఖర్ గారు కానీ, ఈవీఎంలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో అభ్యర్థికి వారం రోజుల్లోగా ఏదైతే వీవీప్యాట్లను లెక్కేసుకునే వెసులుబాటు ఉంటుంది, రీవెరిఫికేషన్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. సో దానికి గాను వాళ్ళు కొంత అమౌంట్ కట్టాలి అని చెప్పేసి వెరీ క్లియర్ గా కేటగారికల్లీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా సరే దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్పుకు తదనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ ఇద్దరు వ్యక్తులు ఈ ఈవీఎంల మీద మాకు అనుమానం ఉంది అని చెప్పేసి కట్టారు.
దానికి 18% ఎక్స్ట్రా GST కట్టారు. కట్టిన తర్వాత సుప్రీంకోర్టు అనుగుణంగా ఈ రోజు ఎందుకని ఎలక్షన్ కమిషన్ వీవీప్యాట్లు లెక్కేయడానికి రీవెరిఫికేషన్ ఒప్పుకోవట్లేదు? సో ఇది ఇంకా ఎక్కువ అనుమానాలకి సామాన్యులు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో దేశం మొత్తం ఎదురు చూస్తుందంటే ఒక ఆంధ్ర రాష్ట్రమే చూడట్లేదు.
ఓకే.
ఎందుకంటే మొన్నటికి మొన్న ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ 75 స్థానాల్లో ఓట్లు మారిపోయాయి. 49 లక్షల ఓట్లు కేవలం ఆంధ్రప్రదేశ్లో 49 లక్షల ఓట్లు పోలైన రోజు కంటే కూడా కౌంటింగ్ రోజు ఎక్కువ వచ్చాయి. ఎక్కడైనా 1% తేడా ఉంటుంది, 1-2 ఓట్లు తేడా ఉంటాయి.
అవును.
49 లక్షల ఓట్ల, 49 లక్షల ఓట్లు అండి.
అవును.
తర్వాత ఏడిఆర్ ఏదో సంస్థ డైరెక్ట్ గా సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఆ సంస్థ. నిన్నటికి నిన్న దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త, చంద్రబాబు నాయుడు గారికి మాజీ సలహాదారు, ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి పరకాల ప్రభాకర్ గారే ఏపీలో ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి, ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి. 49 లక్షలు 12.5% అంటే గవర్నమెంట్ చేంజ్ అయింది అక్కడే అండి.
అవును.
ఇటు రావాల్సిన గవర్నమెంట్ అక్కడే 12.5% ఓట్లు ఎక్కువ కౌంట్ చేశారు అంటే, సో ఇంతమంది ఇన్ని రకాలుగా తమ సందేహాలు వెలుబుస్తుంటే బాధ్యతాయుతంగా అకౌంటబిలిటీ, జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఎందుకని సన్నాయి నొక్కు నొక్కుతుందని, ఎందుకని చెప్పి లెక్కేయలేకపోతుంది? ప్రజలందరిలో ఉన్న అనుమానాలు ఇవి.
ఓకే.
నిజంగానే ఎలక్షన్ కమిషన్ లో ఎలాంటి అవకతవకలు జరగకపోతే 2024 జనరల్ ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్ లో క్లియర్ గా జరుగుంటే వీవీప్యాట్ లెక్కే పెట్టడానికి వాళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటండి? అలా కాకుండా మాక్ పోలింగ్ అంటండి. ఎవరిని మభ్య పెట్టడం కోసం? ఎవరిని మభ్య పెట్టడం కోసం? సో ఇలా
అంటే ఇప్పుడు మీరు భావిస్తున్నారా, మీరు నమ్ముతున్నారా ఈవీఎంలు హ్యాక్ చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని?
మా అనుమానాలకి ఎలక్షన్ కమిషనే బలం చేకూరుస్తుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న చాలా మంది ప్రజల అనుమానాలకి, చాలా మంది మేధావి వర్గాల అనుమానాలకి, చాలా సంస్థల అనుమానాలకి, చాలా పార్టీల అనుమానాలకి ఎలక్షన్ కమిషన్ ఈ రోజు బలాన్ని వచ్చింది. ఏ తప్పు చేయకపోతే, ఎలాంటి అవతవకలు జరగకపోతే ఎలక్షన్ కమిషన్ వీవీప్యాట్లు లెక్కడానికి ఆ పోల్లో ఏదైతే ఆ బూత్ లో జరిగినటువంటి ఓటింగ్ ఏదైతే ఈవీఎం మిషన్ లో నిక్షిప్తమయ్యిందో దాని మీద మాకు అనుమానం ఉంది అని చెప్పేసి మా పార్టీ నాయకులు వెళ్ళారు. ఏదైతే ఆ ఈవీఎం ని రీవెరిఫై చేయడానికి ఎందుకు ఎలక్షన్ కమిషన్ వెనకడుగేస్తుంది?
ఓకే.
ఎందుకు ఎలక్షన్ కమిషన్ వెనకడుగేస్తుంది? ఇది మా ప్రశ్న కాదు, ఇది మా ప్రశ్న కాదు, మా సందేహం ఒక్కటే కాదు, రాష్ట్ర ప్రజలందరి మెదడులో మెదులుతున్నటువంటి సందేహం, దేశ ప్రజలందరి మెదడులో మెదులుతున్నటువంటి సందేహం ఇది. అంటే ఇంకా ఓటింగ్ ఎందుకు?
ఇక ఓటింగ్ ఎందుకు? ఇంత ఖర్చు దేనికి? ఇంత హంగామా దేనికి? ఇంత ప్రచారం దేనికి? ఇంకా దేనికి? ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈవీఎంని మేనేజ్ చేసుకుంటే సీఎం అయిపోయేటప్పుడు ఇంకా దేనికి ఇవన్నీ అనే ఏదైతే సందేహాలు ఉన్నాయో ఈరోజు ప్రజల మెదళ్ళను తొలుస్తున్నాయి ఆ సందేహాలు. ఖచ్చితంగా దీనికి బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఏదైతే ఉందో హక్కు, ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీనికి బాధ్యత తీసుకోవాల్సిందే. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా వీవీప్యాట్లు లెక్కేయాల్సిందే. అభ్యర్థులకి ఉన్నటువంటి అనుమానాలే కాకుండా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలని మొత్తాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నామండి.